ఆ తేలికపాటి చల్లని ఉదయాన్ని పలకరించింది. ఆ ఊరిలో చిన్నారుల చిరునవ్వుల మధ్య ఆరోగ్య శిబిరం ఒక చలనంలా ప్రారంభమైంది. ప్రజలలో ఆశాజనక ఉత్సాహం కనిపించింది. ఈ ఆరోగ్య కార్డు వల్ల మీరు, నేను 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం పొందవచ్చు అని డాక్టర్ వసంత శక్తిగా ప్రకటించారు. ఆమె మాటలు గాలిలో విహరిస్తూ ప్రతి చెవిలోకి చేరి ఆశ అనే విత్తనాన్ని నాటాయి. అప్పుడు 65 సంవత్సరాల పప్పి అనే వ్యక్తి శ్వాసకోసం శ్రమిస్తూ సంకోచభరితమైన చూపులతో డాక్టర్ రావును చూశాడు. జీవన సంగ్రామంలో చివరి దశలో ఉన్న అతడి గుండెల్లో చిన్న ఆశకిరణం మెరిసింది. ఓ తండ్రిగా, ఓ కూలీగా, ఓ పౌరుడిగా పోరాడిన ఆయన ఇప్పుడు తన ఆరోగ్య సమస్యలతో ఒంటరి పోరాటంలో ఉన్నాడు. ఆయన ఇంటికి వెళ్లిన డాక్టర్ వసంత అతడిని బాధలో చూసి బలంగా చెప్పారు. ఇకపై డబ్బు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ దవాఖానలో మంచి వైద్యం లభిస్తుంది. వెంటనే అతడిని సమీపంలోని ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు చేశారు. అప్పటికే ఆ ఆరోగ్య శిబిరంలో చిన్నారుల నుంచి వృద్ధుల వరకు చికిత్స పొందుతున్నారు. ఆ శిబిరంలో మలస్వరి అనే యువతి తన కాలికి బ్యాండేజ్ వేసుకుని కూర్చుంది. బాధతో కన్నీళ్లు, భవిష్యత్తు పట్ల భయం. డాక్టర్ ఆమె దగ్గరికి వచ్చి చెప్పారు. నీ దగ్గర ఆయుష్మాన్ కార్డు ఉంది. ఇది నీకు ఉపయోగపడుతుంది. ఇది తాత్కాలిక సమస్య మాత్రమే. నీవు డాక్టరు కావచ్చు మలస్వరి. ఆ మాటలు మలస్వరి గుండెను నమ్మకంతో నింపాయి. 3 ఏళ్ల తరువాత గ్రామంలో ఇప్పటికే ఒక కొత్త ఆరోగ్య కేంద్రం నిర్మించబడింది. అక్కడికి ఓ కారు ఆగుతుంది. అందులోంచి ఓ తెలివైన యువతి బయటకి వచ్చి ఆసుపత్రిలోకి ప్రవేశిస్తుంది. ఆమె మలస్వరే. ఇప్పుడు డాక్టర్ మలస్వరి. ఆమె ముఖం గర్వంతో నిండిపోయింది. కళ్లలో వెలుగు. ఆమెను చూసి అక్కడున్న డాక్టర్లు చిరునవ్వుతో చూస్తారు. ఆరోగ్య భారత్ సాధ్యం. కాని అది ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఆరోగ్య సేవలు అందినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇది నినాదంగా కాదు, కార్యరూపంగా ఉండాలి అని మలస్వరి ధైర్యంగా చెప్పారు. గ్రామస్తులు చప్పట్లతో స్పందించారు. ఈ కథ ఒక్క ఊరిలో మార్పు కథ మాత్రమే కాదు. ఇది దేశం ఎలా మారుతోంది అనే మార్గాన్ని చూపుతుంది. ఆరోగ్యం సంపద కాదు, అది హక్కు. ఆయుష్మాన్ భారత్ యోజన కారణంగా దేశంలోని ప్రతి పేదవారికి ఉత్తమ వైద్యం అందించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న ఆరోగ్య భారత్ నిజంగా సామర్థ్యవంతమైన భారతానికి పునాది వేస్తోంది.
Please subscribe my channel.